అనంత సేవ సంపూర్ణమైంది. రేపటి రోజు కొంతమంది తల్లులు, చెల్లెములు, సోదరులు ఈరోజు రాత్రి అంతా కూడా జాగరణ చేస్తూ ఉంటారు, శివనామ స్మరణ చేస్తూ ఉంటారు. వారు ఎక్కడున్నా, ప్రయాణాలలో ఉన్నా, లేదా వారు ఎక్కడైనా ప్రశాంతంగా వారి దేవతా మందిరంలో కానీ వారి గృహంలో కానీ ఉన్నా ఈశ్వర నామస్మరణ చేస్తూ ఉంటారు ఈ యొక్క రాత్రి అంతా కూడా. అలాగే రేపు ఉదయం పూర్తిగా అర్ధరాత్రి వరకు కూడా అమావాస్య ఉంది. అంటే మాఘ అమావాస్య. మాఘ అమావాస్య అంటే మన లోపల ఉన్నటువంటి మాలిన్యాలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి, మనకి తెలియకుండా మన లోపల కామం, క్రోధం, మోహం, లోభం, మదం, మాత్సర్యం, ఈర్ష్య, అసూయ తత్సంబంధమైనటువంటి చెడు గుణాల యొక్క ప్రభావం చేత మనం అప్పుడప్పుడు తప్పిదలు చేస్తూ ఉంటాం. తెలియకుండా కొన్ని కష్టాలు కూడా తెచ్చుకుంటూ ఉంటాం. ఇటువంటి తప్పిదాలు మన జీవిత కాలం జరగకుండా ఉండడానికి మంత్రశాస్త్రంలో చెప్పబడినటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినం మాఘ అమావాస్య. రేపు గురువారం నాడు పూర్ణ అమావాస్య, అంటే రేపు ఉదయం నుండి అర్ధరాత్రి వరకు కూడా ఈ యొక్క అమావాస్య ఉంది. అర్ధరాత్రి సమయంలో రేపు అనగా రాత్రి 9 గంటల నుండి 12 గంటల సమయంలో మీ గృహంలో ఒక మట్టి ప్రమిదలో కాస్త తైలం పోసి ఒక 4 ఒత్తులు వేసి, ఒక 2 ఒత్తులను ఒక జ్యోతిగా, మరొక 2 ఒత్తులను ఒక జ్యోతిగా వేసి, అక్కడ ఆ యొక్క దీపకాంతి ప్రాంగణంలో మీ యొక్క దేవతా మందిరంలో కూర్చొని వటుక భైరవ మంత్రం లోపల దాగి ఉన్నటువంటి కల్మషాలు, కాఠిన్యాలు, బాధలు, దుఃఖాలు సమస్తం నశించాలని మీరు ఈ యొక్క వటుక భైరవ మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష. ఈ విధంగా మీరు రేపు 5 మాలలు ఈ యొక్క మహామంత్రం జపం చేయండి. కేవలం ఈ యొక్క అమావాస్య అంటే ఈశ్వర ఆధీనంలో ఉండేటటువంటి మహాపర్వదినం. ఈశ్వర ఆధీనంలో అది కూడా రుద్రాంశ స్వరూపుడైనటువంటి kalabhairava swamy వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పర్వదినం. ఈ యొక్క పర్వదినాన్ని రాత్రి సమయంలో అంటే 9 గంటల నుండి 12 గంటల మధ్య కాలంలో మీ యొక్క సమయాన్ని మీరు వీలు చూసుకొని మీ గృహంలో మీ యొక్క ఇతర పనులన్నింటినీ కూడా సంపూర్ణం చేసుకొని ప్రశాంతంగా ఈ యొక్క దీపారాధన చేయండి. ఆ దీపం యొక్క ప్రాంగణంలో, ఆ దీపం యొక్క కాంతిలో మీ అందరూ కూడా ఈ యొక్క మహామంత్రం జపం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు రాత్రంతా కూడా మీ మీ గృహాలలో పార్థివ శివలింగాన్ని చేసుకుని చాలా మంది నాకు ఫోటోలు కూడా పంపించారు, నేను చూశాను. వారి గృహంలో 9 గంటలకే పూజలు ప్రారంభించారు కొంతమంది తల్లులు, చెల్లెములు, సోదరులు. అయితే ఈ యొక్క మీ శక్తిని బట్టి ఈ యొక్క మహాపర్వదినాన్ని మీరు వినియోగించుకోండి. రేపు రోజు కూడా అంటే కొంతమంది రేపు ఉదయము అలాగే రేపు రాత్రికి కూడా ఈ యొక్క మహాశివరాత్రికి సంబంధించినటువంటి నియమాలను పాటించేటటువంటి ఆచార సంప్రదాయాలు కొంతమంది పాటిస్తూ ఉంటారు. అటువంటి వారు అలాగా పాటిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కలియుగంలో ఉండేటటువంటి యొక్క దారుణమైన కష్టాలు మనం దరిచేరకుండా ఉండడానికి, ఇతరుల యొక్క స్వభావం, వారు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, వారి తత్వాన్ని మనం తెలుసుకునే జ్ఞానాన్ని పొందడానికి ఈ యొక్క అమావాస్య కాలంలో ఈ యొక్క దీపారాధన చేసి ఆ యొక్క దీపం యొక్క వెలుగులో ఈ యొక్క మహామంత్రం జపం చేయండి. అలాగే రేపు సూర్యోదయ కాలంలో అంటే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య కాలంలో మీ దగ్గరలో ఎక్కడైనా సరే రావి వృక్షం ఉంటే గనక ఆ రావి వృక్షానికి ఒక పసుపు రంగు దారాన్ని మీరు ఈ యొక్క మహామంత్రం జపం చేస్తూ కేవలం ఆ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ 27 సార్లు ఆ యొక్క దారాన్ని కట్టండి. మీకు మీ గృహంలో శుభకార్యాలకు సంబంధించి, అలాగే విద్యా సంబంధమైన, ఉద్యోగ సంబంధమైన, అలాగే గృహంలో జరగాల్సినటువంటి శుభకార్యాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు అన్నింటిలో కూడా మీరు తలపెట్టే ప్రతి కార్యంలో విజయం వైపుగా మీరు అడుగులు వేయడానికి ఈ యొక్క అమావాస్య రోజు చేసేటటువంటి రెండవ పరిహారం. మూడవ పరిహారము, అమావాస్య అంటే పితృతిథి అంటాం. అంటే పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, ఉదాహరణకి మన తల్లి తత్సంబంధమైన, మన తండ్రి తల్లి తత్సంబంధమైన, తండ్రి తత్సంబంధమైన పెద్దల యొక్క అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని పొందేటటువంటి మహాపర్వదినంగా భావన చేస్తూ ఉంటారు. మీ శక్తిని బట్టి రేపు ఎవరికైనా సరే ఒకరికి కడుపు నిండా భోజనం పెట్టడానికి ప్రయత్నం చేయండి. మీరు ఉదయం లేదా మధ్యాహ్నం కాలంలో మాత్రమే, అది కూడా శాకాహార సంబంధమైనటువంటి ఆహారాన్ని మాత్రం వారికి ఇవ్వండి. తినేవారికి ఇవ్వండి, ఆకలితో ఉన్న వారికి ఇవ్వండి. కొంతమంది అన్నం తీసుకుంటారు, వారికి ఎక్కువైపోయి దీన్ని తీసుకెళ్ళి ఎక్కడో పాడేస్తూ ఉంటారు. ఆ పాపం కూడా మనకు వస్తుంది. తినేవారికి ఎవరికైతే తినేటటువంటి స్వభావం ఉంటుందో మీరు వారికి అందజేస్తే తద్వారా మీకు ఆ యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. పితృ సంబంధమైనటువంటి దోషాలు సంపూర్ణంగా నివారణ అవడానికి ఈ యొక్క అమావాస్య ముఖ్యమైనటువంటిది. ఈ మూడు పరిహారాలు, ఒకటి ఎవరికైనా లేని వారికి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడం, రెండవది రావి చెట్టు చుట్టూ పసుపు రంగు దారం కట్టడం, మూడవది రాత్రి సమయంలో 9 గంటల నుండి 12 గంటల మధ్య కాలంలో మీరు ఈ యొక్క దీపారాధన చేసి ఆ యొక్క దీపానికి అభిముఖంగా కూర్చొని దారుణమైన మానసిక సంక్షోభాలు, మానసిక రుగ్మతలు, శారీరక రుగ్మతలు, ఈ యొక్క అప్పుల పీడలు, అలాగే శత్రు పీడలు, గ్రహ పీడలు సమూలంగా నివారించుకోవడానికి రూపాయి ఖర్చు లేకుండా మన ఋషులు పండితులు ఎంతో ఆలోచన చేసి ఈ యొక్క పరిహారాలు మనకు అందించారు. కేవలం ఈ యొక్క నామం స్మరణ చేయండి, ఈ యొక్క దీపం వెలిగించండి. మీ గృహంలో మీరు ఏ కార్యంలో మీకు విజయం కావాలని కోరుకుంటున్నారో ఆ కార్యంలో మీరు అభ్యున్నతి పొందండి. మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఈ యొక్క అమావాస్య పూజ ఎంతో ఉపయుక్తమవుతుంది. అలాగే రేపటి రోజున ఉదయం మన యొక్క kalabhairava swamy వారి యొక్క దర్శనం ఉదయం 5:30 ప్రారంభమవుతుంది. స్వామివారి యొక్క దర్శనం, స్వామివారికి స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి స్వయంగా సర్పహారతి సేవ ఉంటుంది. ఎవరికి వారు భక్తులందరూ కూడా స్వయంగా ఆ యొక్క లక్ష్మీమాతకు, కుబేరునికి, శ్రీ రాజశ్యామల మాతకు, శ్రీ వారాహి మాతకు ఈశ్వరుడి యొక్క సంపూర్ణ స్వరూపమైనటువంటి ఐశ్వర్యకారక స్వరూపం, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో కూడినటువంటి స్వర్ణ స్వరూపం, స్వర్ణాకర్షణ భైరవ స్వరూపం ఆ స్వామివారికి స్వయంగా మూల విరాటకు హారతి సమర్పణ చేసేటటువంటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇది చాలా మంది తల్లులు, చెల్లెమ్మలు, సోదరులు చేస్తూ ఉంటారు. ఈ యొక్క అమావాస్య రోజున kalabhairava swamy దర్శనం మన జీవితంలో ఉన్నటువంటి ఎన్నో రకాల ఇక్కట్లను పోగొడుతుంది. హారతి ఇవ్వడమే కాదు, భక్తితో, విశ్వాసంతో, సంపూర్ణమైన భక్తితో ఆ యొక్క నామం స్మరణ చేస్తూ ఆ యొక్క హారతి సమర్పణ చేత సర్వాభీష్టాలు సిద్ధించే అవకాశం ఉంటుంది. అలాగే ఆ రోజు అమావాస్య రోజు స్వామివారి యొక్క మహామంత్రాలతో జపం, పూజ, హోమం, తర్పణం, అభిషేకం చేసినటువంటి నాణాలను ప్రసాదం చేయడం జరుగుతుంది. ఆ యొక్క నాణాలను మీరు తీసుకుని వెళ్ళి గృహంలో డబ్బులు ఉండేటువంటి ప్రదేశంలో ఒక పసుపు రంగు వస్త్రంలో మీ గృహంలో ఉండేటటువంటి 5 లవంగాలు, 5 యాలకులతో పాటుగా ఈ యొక్క నాణాలను ఉంచి మీరు రోజు ఆ యొక్క స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేయండి. ధన సంబంధమైన, ధాన్య సంబంధమైన వ్యవహారాల్లో మీ యొక్క ఇచ్ఛాశక్తి ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి పరచుకోవడానికి ఈ యొక్క నాణాలు మీకు ఎంతగానో ఉపయుక్తమవుతాయి. అలాగే మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే ఆ వ్యాపార సంబంధమైన లాకర్లో ఈ యొక్క నాణాలను మూటను ఉంచండి. రోజు అగరబత్తి ధూపం వేయండి. స్వామివారి యొక్క మంత్రం జపం చేయండి. మరొక్కసారి మీ అందరికీ మహాశివరాత్రి లింగోద్భవ కాలంలో ఈశ్వరుని యొక్క మహాదేవుని యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శుభం భవతు. మీరంతా బెంగళూరు నుంచి వచ్చారు? ఓకే ఓకే. మీరు హారతి ఇచ్చారంతా? నాణాలు తీసుకోము, నాణాలు ఇచ్చేద్దాం.